ఆర్జీ.1 జియం కార్యాలయం నందు వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈరోజు జియం కార్యాలయం నందు వందేమాతరం గీతం సామూహికంగా ఆలపించి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జీ.1 SO2 GM Chandrasekhar పాల్గొన్నారు. సందర్భంగా ముఖ్య అతిథి SO2 GM Chandrasekhar మాట్లాడుతూ వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా దీనిని రచించిన బంకిం చంద్ర చటర్జీ 1875 నవంబర్ 7న వందేమాతరం గేయం రాశాడని, అప్పటికే అతను బెంగాల్లో ఆధునిక సాహితీ సామ్రాట్గా సుప్రసిద్ధుడు, రచనలో సిద్ధహస్తుడు మరియు స్వాతంత్ర పోరాటంలో వందేమాతరం గీతం ఎందరో ఉద్యమకారులకు మనోబలాన్ని ఇచ్చిందని మరియు సామాన్యులను సమరయోధులుగా మార్చిందని తెలియజేశారు.
150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనము ఈ యొక్క ఉత్సవంలాగా చేసుకుంటున్నాం దేశమంతా కూడా. ఇదే రోజు ఇదే టైంకి ఢిల్లీలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి ఆధ్వర్యంలో కూడా ఈ జాతీయ పాట సాంగ్ యొక్క ఆలాపన జరుగుతుంది. సో దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మనకు 1875లో బంకిం చంద్ర చటర్జీ, మరి చట్టోపాధ్యాయ కూడా కొన్ని చోట్ల ఉంది, చటర్జీ అని మనకు తెలుసు చిన్నప్పటి నుంచి, బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు. దీన్ని మొట్టమొదటిసారిగా 1886లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు భారతీయ జాతీయ కాంగ్రెస్ సభలో పాడడం జరిగింది. అప్పటి నుంచి దీనికి చాలా గుర్తింపు వచ్చింది. ఇది ప్రజల యొక్క నరనరాల్లో జీర్ణించుకుపోయి దేశభక్తికి ఒక సిగ్నల్గా, ఒక సింబల్గా ఈ యొక్క జాతీయ పాట అనేది అందరి మనసులో హత్తుకుపోయి ఉన్నది. ఇది ఎట్లా అంటే ఒక నినాదం లాగా తయారైంది. స్వాతంత్ర సమరయోధంలో వందేమాతరం అంటే ఒక నినాదం, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకమైన ఒక స్లోగన్ లాగా గుర్తింపు పొందింది. వందేమాతరం ఎక్కడ విన్నా బ్రిటిష్ గుండెల్లో రైలు పరిగెత్తేటి. సో అంత గుర్తింపు పొందినటువంటి ఈ పాట దీన్ని 1950లో జాతీయ పాటగా, నేషనల్ సాంగ్గా గుర్తించబడింది. వేరాజ్ నేషనల్ గీతం అంటే నేషనల్ యాంథమ్ ఏమో మనకు జనగణమన అయితే నేషనల్ సాంగ్ వందే మాతర గీతం. సో నేషనల్ యాంథమ్కి సాంగ్కి తేడా ఏంటంటే నేషనల్ యాంథమ్ is officially అది గుర్తింపబడింది, అఫీషియల్లీ అది అంతటా పాడాలి కంపల్సరీ అది. బట్ వెరాజ్ వందేమాతరం అనేది మన జాతీయ భక్తి, దేశభక్తిని చాటుతూ మన దేశాన్ని ఒక తల్లిగా, ఒక భారత మాతగా వర్ణిస్తూ అంటే రాయబడినటువంటి పాట ఇది వందేమాతరం. మన యొక్క దేశాన్ని ఒక తల్లిగా గుర్తించి తల్లి యొక్క గొప్పతనము, సంపద, తర్వాత సౌందర్యము, తర్వాత అస్తిత్వాన్ని మనం గుర్తు చేసుకుంటూ రాసిన పాట. అందుకే ఇది చాలా ప్రాశస్త్యం పొందింది దేశమంతా కూడా. చిన్నప్పటి నుంచి మనం స్కూళ్ళలో పిల్లలు చదువుతూ ఉంటారు, అది కంపల్సరీ మనకు కరికులంలో ఉంటుంది. సో ఆ విధంగా అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ వందే మాతర గీతానికి ఈ రోజుకి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యి మరొకసారి ఆ గీతాన్ని ఆలపించుకుందాం అందరం సమక్షంలో. అయితే వందే మాతర గీతము చాలా లెంత్గా ఉంటుంది. మనం జనరల్గా దాన్ని కొంత పాటే మనం పాడుతూ ఉంటాం. బట్ ఈరోజు మనం